అందరికీ నమస్కారము. నా పేరు డాక్టర్ చంద్రశేఖర్, DCHS, Karimnagar district. So మనకి ఇప్పుడు నా కంట్రోల్లో నాలుగు హాస్పిటల్స్ ఉన్నాయి. ఒకటి area hospital Huzurabad, CHC Jammikunta, area hospital Choppadandi and CHC Manakondur. మనకి ఇప్పుడు ఏరియా హాస్పిటల్ హుజూరాబాద్లో గడిచిన 2 నెలల కాలంలో 182 డెలివరీస్ జరిగినాయి. అందులో 52 నార్మల్ డెలివరీస్. అలాగే జమ్మికుంటలో కూడా 22 ఆపరేషన్స్ జరిగినాయి. మనకి మానకొండూరు, చొప్పదండిలో కూడా మన కలెక్టర్ గారు, డిఎంహెచ్ఓ గారి సహకారంతో అక్కడ మన స్టాఫ్ని, టీఈపీ స్టాఫ్ని కూడా అక్కడ డిప్యూట్ చేసి వాళ్ళ ద్వారా సర్వీస్ తీసుకోవడం జరిగింది. సో గడిచిన 2 నెలలలో అక్కడ కూడా మనకి చొప్పదండిలో ఐదు డెలివరీస్, మానకొండూరులో కూడా ఐదు డెలివరీస్ చేయడము జరిగింది. సో ఇదంతా ఏంటంటే మేము రెగ్యులర్గా వాళ్ళతోటి ఫాలోఅప్లో ఉండి, ASHA workers, staff, medical officers టచ్లో ఉండి మన డెలివరీస్కి ఇది తీసుకురావచ్చి మనం డెలివరీస్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే, మన గవర్నమెంట్ హాస్పిటల్లో చాలా అనుభవమైన గైనకాలజిస్టులు, పీడియాట్రిక్స్ అండ్ అనస్థీషియా అందరూ స్టాఫ్ ఉన్నారు. సో ప్రజలు గమనించాల్సింది ఏంటంటే, ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళేసి అనవసరంగా ఆరోగ్యపరంగా, ఆర్థికపరంగా నష్టపోకుండా గవర్నమెంట్ హాస్పిటల్కి వస్తే మేము అన్ని రకాల సేవలు ఇచ్చి వాళ్ళకి మంచి కేర్ ఇచ్చేసి సర్వీస్ ఇవ్వడానికి మేము రెడీగా ఉన్నాము. దీని అందరూ ఖచ్చితంగా యూజ్ చేసుకుంటే వాళ్ళు ఆర్థికంగా, ఆరోగ్యపరంగా నష్టపోకుండా ఉంటారని నేను భావిస్తున్నాను.
ఈ గడిచిన నెలల్లో మొత్తం ఎన్ని నార్మల్ డెలివరీస్ చేశారు?
మొత్తం అది హుజూరాబాద్లో 182 డెలివరీస్, అందులో 52 నార్మల్ డెలివరీస్ చేశాము. అలాగే ఇప్పుడు చొప్పదండి, మానకొండూరులో కూడా, అది ఇప్పుడు మానకొండూరు ఓన్లీ 94 PHC అయినప్పటికీ అందులో ఐదు డెలివరీస్ చేశాము. చొప్పదండిలో కూడా అది ఇంకా మనకి ఏరియా హాస్పిటల్లో అది నిర్మాణ దశలోనే ఉంది. సో ఇప్పుడు పిహెచ్సిలో కూడా ఉన్న పిహెచ్సిలోనే మేము ఐదు డెలివరీస్ చేశాం.